గురువులకు అశ్రు నయనాలతో నివాళులు. విశాఖ సేవా సదన్ పూర్వ విద్యార్థుల సంతాప సభ.
విశాఖ సేవా సదన్ హై స్కూల్ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వివి రమణమూర్తి, ఉపాధ్యాయురాలు ఎస్ సుశీలల మృతికి సంతాప సభను ఘనంగా నిర్వహించారు. రామ్నగర్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఇరువురు గురువుల చిత్రపటాలకు పూలమాలలు వేసి అశ్రు నయనాలతో నివాళులర్పించారు. పూర్వ విద్యార్థి సంపంగి సురేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సభకు ముఖ్య అతిథిగా ఎస్పీఎల్ మార్గాన వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ తమ జీవితాలను తీర్చిదిద్దిన గురువుల సేవలను స్మరించుకుని కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పి సుశీల, భాను, ఎద్దు రఘు, రాము, కె శ్రీనివాస్, జోగా మంజు, బొట్టా మహేష్, సతీష్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో పూర్వ విద్యార్థులు పాల్గొని గురుభక్తిని చాటుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఏడు మధ్య చదువుకున్న పూర్వ విద్యార్థులు తమ బాల్య జ్ఞాపకాలను నెమరు వేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన్ని ఒకసారి స్మరించుకుంటూ, ఆయన ఎట్లా అంటే, నేను ఈ స్కూల్లో చదువుతున్నప్పుడు ఏ మా ఎయిటీ టూ నేను ఎయిత్ క్లాస్, ఆ తర్వాత eighty four eighty five tenth complete చేశాను. ఈ ఆ రోజుల్లో బల్లలు కానీ ఏమి ఉండేవి కాదు, కింద కూర్చొని చదువుకునేవాళ్ళం. మాస్టర్ గారు ఆ రోజుల్లో ఫీజులు కూడా ఉండే వాళ్ళకి జీతాలు కూడా గవర్నమెంట్ నుంచి సక్రమంగా వచ్చేవి కాదు. మేము ఎవరన్నా కుర్రోళ్ళ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు కలెక్ట్ చేస్తే కొంచెం కొద్ది గొప్ప ఒకటి, తర్వాత ఇంక ఎవరు ఇచ్చేవారు అంతా మ్యాక్సిమం పిల్లలందరూ కూడా కొంచెం పూర్ పీపులే ఉండేవారు ఎక్కువగా. అలాంటి సందర్భాల్లో కూడా ఈ స్కూల్ని లీడ్ చేసుకుంటూ ఆయన ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు నడిపించారంటే ఆ విషయంలో మన హెడ్ మాస్టర్ గారికి ఎంతో మన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అలాగే వారికి సహకారంగా లెక్కల మాస్టర్ గారు, అలాగే కొంతమంది టీచర్స్ అందరూ, జయరామ టీచర్ గారు కానీ, అలాగే మన సోషల్ టీచర్ గారు ఉండేవారు, అలాగే పుష్పవల్లి టీచర్ గారు ఉండేవారు, ఇలాగ రజనీ టీచర్ గారు కొంతమంది ఆయనకి చేదోడు బాదోడుగా ఉంటూ వాళ్ళ సహకారం అందించేవారు. ఆయన ఆ సహకారం అందించబట్టి ఆయన కూడా చక్కగా ఏ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేవారు. ముఖ్యంగా ఈ స్కూల్ కోసం ఒకసారి చెప్పాలంటే ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ మంచి ఉన్నతమైన స్థానం ఉండడానికి కారణం ఏంటంటే ఈ స్కూల్ ఓపెనింగ్ చేసింది ఎవరో తెలుసా? వివి గిరి గారు, మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. ఈ స్కూల్ని ఓపెన్ శంకుస్థాపన చేసింది, ఫస్ట్ ఓపెనింగ్ చేసింది వివి గిరి గారు. అలాగే ఈ స్కూల్ స్థలం కానీ ఈ స్కూల్ కానీ పెట్టింది గొడే జగ్గారావు గారి సంస్థానం వాళ్ళు. గొడే జగ్గారావు సంస్థానం అంటే విజయనగరం రాజులు విజయనగరం అంటే విశాఖ జిల్లా జమీందారు గారు గొడే జగ్గారావు గారు. ఒక ఏవిఎన్ కాలేజీ కానీ మన విశాఖ సేవాసదన్ హై స్కూలే కానీ అవన్నీ గొడే జగ్గారావు గారి సంస్థానం నుంచి వచ్చినటువంటి స్కూళ్ళు. ఇంత ఉన్నతమైన ఈ భూమిలో అడుగుపెట్టి చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక స్థాయిలో వాళ్ళకి నచ్చిన స్థాయిలో రాణిస్తూ ఉన్నతమైన స్థానానికి వెళ్తారని మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ ఇంకా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇది సంతాప సభ కాబట్టి ఈ సందర్భంగా మన టీచర్స్ అందరం చూసుకునే భాగ్యం కలిగించిన ఈ కార్యక్రమానికి దగ్గరుండి చేసినట్టు సురేష్, అలా ప్రసాద్, ఇంకెవరైతే మన రఘు ఎవరైతే ఉన్నారో పేరు పేరున భాను, వీళ్ళందరికీ కూడా ఎవరైనా పేరు మర్చిపోతే క్షమించండి. ఈ కార్యక్రమాన్ని ఇంతమందిని గ్యాదర్ చేయడానికి మీరు చేసిన కృషి నిజంగా మర్చిపోలేంది. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. మన ఏదైనా కార్యక్రమాలు ఉంటే మనం అందరం కలుద్దాం, మంచి కార్యక్రమాలు చేసుకెళ్దాం. ఈ స్కూల్ మామూలు స్కూల్ కాదు. ఈ భూమి మీద అడుగుపెట్టిన, ఈ స్కూల్లో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు కూడా తారాస్థాయికి వెళ్తారు. ఇప్పుడు నా కొడుకు, ఒక కొడుకు కమిషనర్, ఒక కొడుకు మెజిస్ట్రేట్, జిల్లా మెజిస్ట్రేట్, నా పాప జడ్జి కాబోతుంది, చదువుతుంది. నేనైతే వ్యాపారంలో అదే దేవుడి దయ వల్ల ఇబ్బంది లేకుండా చక్కగా అన్ని కార్యక్రమాలు సవ్యంగా సాగుతున్నాయి. మీరందరికీ కూడా మరొక్కసారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తున్నాం. మనందరం ఇలాగే కలిసి ఉండాలి. జై విశాఖ సేవా సదన్. అలాగే రమణమూర్తి గారి సంతాప సభకి ఆయనకి వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
పెద్దలందరికీ నమస్కారం. బయట ఉన్న వాళ్ళకందరికీ, పాత విద్యార్థులందరికీ అభినందనలు. రమణమూర్తి గారు చాలా కాలం హెచ్ఎంగా పనిచేసి ఇక్కడ ఆయన వర్ధంతి సభ జరుగుతున్న సందర్భంగా మీరందరూ కలవటం ముదావహం. నేను, నా పేరు రాంబాబు. పదిహేనేళ్ళు అవంతి ఇంజనీరింగ్ కాలేజీలో మ్యాథ్స్ ప్రొఫెసర్గా పనిచేసి, పదేళ్ళు అబ్రాడ్ పనిచేసి, ఈ నాలుగేళ్ల నుండి ఇక్కడ వాలంటీర్గా పనిచేస్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతం రెండు వందల మంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. అప్పట్లో పన్నెండు వందల మంది పిల్లలు ఉన్నారని విన్నాను నేను. రెండు వందల మంది, రెండు వందల మందికి పొగలు వచ్చేస్తాయి నాలుగేళ్ల నుండి మాకు. అంతమందిని ఎలా చూశారో హెచ్ఎంలు వాళ్ళు అందరూ కూడాను. నిజంగా హ్యాట్స్ ఆఫ్. అది ఎంత కష్టమైనటువంటి పని మాకు తెలుస్తుంది. మార్నింగ్ ఎయిట్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు వాళ్ళు వెళ్తుంటే ఎంత కష్టమైనటువంటి పని చేశారో వాళ్ళందరూ కూడా తెలుస్తుంది. మొన్న రెండు నెలల క్రితం కాబోలు అందరూ ఒక మీటింగ్ పెట్టారు ఇక్కడ మన కంప్యూటర్ రూమ్లో. అప్పుడు కలిసాము, సార్ను కూడా కలిసాము, మా మా అనుభవాలు పంచుకున్నాము. అవునా, చాలా సంతోషం అండి. నగరములో మధ్యలో ఉన్నటువంటి స్కూల్ ఇది, నడిబొడ్డులో ఉంది ఉన్నటువంటి స్కూలు. ఇలాంటి ఇంత క్యాంపస్ దేనికి లేదు. చిన్న చిన్న బిల్డింగ్లు తీసి కట్టేస్తున్నారు. దాన్ని మనము నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత అప్పుడు ఎయిడెడ్ స్కూలు, పాత గవర్నమెంట్ పుణ్యమంట ప్రైవేట్ స్కూల్ అయింది. విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నడిపిస్తున్నారు, నానా బాధలు పడుతున్నారు. దీంట్లో అనేక సమస్యలు ఉన్నాయి. మీరు పాత విద్యార్థులు ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైనా ఉంటే చేతులెత్తండి. Police department, police department, okay okay. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఈ మూడు డిపార్ట్మెంట్లు మాకు చాలా అవసరం. యాభై నాలుగు సంవత్సరాల నుండి కూడాను మనం చెప్పుకున్నాము, one year one year recognition ఇస్తూ, అవునా, మన ఇబ్బంది పెడుతూ, అవునా, ఎలాగా నడిపిస్తూ ఉన్నారు. లాస్ట్ టైం కూడాను నలభై ఐదు సార్లు తిరిగానమ్మా రికగ్నిషన్ కోసం. చివరి రోజు కరెక్ట్గా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయ్యే ముందు రోజు ఇచ్చారు. ఎన్నో బాధలు పడుతున్నాం నిజంగా. మీరు ఎంతో కొంత మీరు మీ స్కూల్ ఇది, మీ ఏరియా ఇది, మేనేజ్మెంట్ పరిస్థితి ఎలాంటిదంటే పిల్లలేమో ఆరు వందలు ఏడు వందలు మించి కట్టలేరు, ఖర్చు ఏమో విపరీతంగా అయిపోతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది. అరవై డెబ్బై వేలు పిల్లల నుండి వస్తే మన కమిటీ మెంబర్ ఉన్నారు జగదాంబ గారు, ఆమెకు విషయాలన్నీ తెలుసు. అరవై డెబ్బై వేలు ఇన్కమ్ వస్తే లక్షన్నర ఖర్చు అవుతుంది. అదే కాదు కాకుండా కూడా బోల్డ్ అని సమస్యలు ఉన్నాయి, దాంట్లో ఇదుతూ ఉన్నాము. మీ అందరూ కూడాను పాత విద్యార్థుల్లాగా మీ స్కూల్ అనుకొని, మన స్కూల్ అనుకొని, అవునా, మీకు తోచిన అటువంటి సలహా ఇచ్చి దాన్ని ఆ సమస్యల్ని సాల్వ్ చేయడానికి సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. దాంట్లో ముఖ్యమైన ఓల్డ్ విద్యార్థి మన మార్గాన వెంకటేశ్వరరావు గారు. ఈ చప్పట్లు ఒకసారి. నిజంగా ఇక్కడ చదివిన స్టూడెంట్ ఆ స్టేజ్కి వెళ్ళటము, ఈ రామ్నగర్లో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అవునా? చాలా సంతోషం. అలాగా చాలా ఎక్కువ మంది పిల్లలు అలా వెళ్ళాలని మేము ఆశిస్తున్నాము. స్టూడెంట్ ఇప్పుడు మొబైల్ కొన్నాం అనుకోండి, పదివేలు పెట్టి వాడికి మనకు సంబంధం ఏముండదు, బంధం ఏముండదు. కానీ